Telangana సంక్షేమ హాస్టళ్లపై ఫోకస్ పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి. హాస్టల్స్ లోని విద్యార్థుల భవిష్యత్తును మెరుగుపరిచేందుకు కీలక ఆదేశాలు జారీ చేశారు. విద్యా ప్రమాణాలు, హాస్టళ్ల నిర్వహణ, టెక్నాలజీతో పారదర్శకత, ఆరోగ్యం, పోషణపై ఎలాంటి నిర్లక్ష్యం వహించవద్దంటూ అధికారులను సీఎం ఆదేశించారు. ఇక సీసీసీలో వివిధ సంక్షేమ విభాగాల ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించిన రేవంత్ రెడ్డి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సంక్షేమ హాస్టల్స్ లో పూర్తి స్థాయి డేటాను అందుబాటులో ఉంచాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. హాస్టల్ వ్యవస్థలో అకౌంటబిలిటీ ఉండేలా చర్యలు చేపట్టాలని సూచించారు. హాస్టళ్ల నిర్వహణలో టెక్నాలజీతో పారదర్శకతను పాటించాలన్న సీఎం హాస్టళ్లలో విద్యార్థులు, టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందిని పూర్తిగా ఫేస్ రికగ్నైజేషన్ సిస్టమ్ పరిధిలోకి తీసుకురావాలన్నారు. అంతేకాదు, విద్యార్థులకు అందించే భోజనంలో ఎప్పటికప్పుడు క్వాలిటీ చెక్ చేయాలన్న రేవంత్ రెడ్డి విద్యార్థులకు సరైన పోషకాలతో కూడిన పౌష్టిక ఆహారం అందించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. హాస్టళ్లలో విద్యార్థులకు అందించే దుస్తులు, పుస్తకాలు వారికి చేరుతున్నాయో లేదో ఉన్నతాధికారులు ధృవీకరించాలంటూ సీఎం ఆదేశాలిచ్చారు. ముఖ్యంగా హాస్టళ్లలో మౌలిక వసతులపై ఉన్నతాధికారులు ఫోకస్ చేయాలని, ప్రతి హాస్టల్లో పరిస్థితులపై పూర్తి స్థాయి డేటాను అప్పటికప్పుడు ఆన్లైన్లో అప్డేట్ చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు సీఎం. ఇందుకు అవసరమైన టెక్నాలజీని ఉపయోగించుకోవాలని సీఎం సూచించారు. హాస్టల్స్ లో ఫుడ్ పాయిజన్ లాంటి సమస్యలను దృష్టిలో ఉంచుకొని విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని సమీక్షించేందుకు ప్రత్యేక విధానం అనుసరించాలని సూచించారు. ఇక ప్రాంతాల వారీగా హాస్టళ్లను సమీప మెడికల్ కాలేజు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లతో లింక్ చేయాలని, అంతేకాకుండా తరచూ హాస్టల్స్ ను సందర్శించి హెల్త్ చెకప్స్ చేసేలా చూడాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఇక సంక్షేమ హాస్టళ్ల నిర్వహణకు నిధుల జాప్యం లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్న సీఎం రేవంత్ రెడ్డి హాస్టళ్ల సంక్షేమం కోసం అరవై కోట్లను నిధులు విడుదల చేశారు. ఇక వీటిని ప్రతి నెల గ్రీన్ ఛానల్ ద్వారా నిధులు అందించేందుకు యాక్షన్ ప్లాన్ రూపొందించాలని అధికారులను ఆదేశించారు.